బనగానపల్లె నియోజకవర్గంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో మినరల్ వాటర్ ప్లాంట్ పనిచేయకపోవడం విమర్శలకు దారితీస్తోంది. బనగానపల్లి నియోజకవర్గంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో పారిశుద్ధ్యం పనులు చేపట్టకపోవడం విమర్శలకు దారితీస్తుంది. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ పాఠశాలలో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. అయితే వాటర్ ప్లాంట్ పనిచేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బనగానపల్లె ప్రభుత్వ పాఠశాలలతో పాటు కోవెలకుంట్ల గురుకుల పాఠశాల మరియు రవ్వలకొండ గురుకుల పాఠశాలలో వాటర్ ప్లాంట్లు పనిచేయకపోవడంతో విద్యార్థులు నీటి కోసం అవస్థలు ఎదుర్కొంటున్నారు. విద్యాధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
పాచి పాచి వస్తున్నాయా నీళ్ళు? ఎన్ని రోజులు అయితే?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.